గుంటూరు వేదికగా ఈ నెల ఎనిమిదిన మొదలైన ప్రకృతి వ్యవసాయ శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. పద్మశ్రీ సుభాష్ పాలేకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రెండు రాష్ట్రాల నుంచి వేలాది మంది రైతులు పాల్గొన్నారు. భూసారం పెంచడం, రైతుల ఆదాయం రెట్టింపు చేయటమే లక్ష్యంగా సాగిన ఈ సదస్సు ద్వారా రైతులు శిక్షకులుగా మారనున్నారు. సదస్సులో పాల్గొన్న రైతులు వారి వారి గ్రామాల్లోని తోటి రైతులకు సేంద్రియ సేద్యంపై అవగాహన కల్పించడం ద్వారా పెట్టుబడి రహిత ప్రకృతి సాగును రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో ప్రపంచానికి రాష్ట్రం ఆదర్శంగా నిలవాలన్న ఆకాంక్షతో ప్రభుత్వం పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. సేంద్రియ సేద్యంపై రైతులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తోంది. ఈ నెల ఎనిమిదిన గుంటూరు వేదికగా ప్రారంభమైన సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయ శిక్షణా తరగతులు నేటితో ముగిశాయి. ప్రస్తుతం ఐదు లక్షల ఎనభై మూడు వేల మంది రైతులు ప్రకృతి సేద్యం చేస్తున్నారని, దీన్ని అరవై లక్షలకు చేర్చే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు ప్రకృతి వ్యవసాయ అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ రాష్ట్రంగా మారుతుందని పద్మశ్రీ డాక్టర్ సుభాష్ పాలేకర్ ఆకాంక్షించారు.
Uh, in these four uh, workshops, I think that uh, near about thirty thousand farmers are trained in these four workshops. Uh, basically, in the initial period, they were only trained. They are not motivated in the as a model farmer. But now, though, those farmers who are trained, they are giving the training to another farmers, to their villages and surrounding villages. And every participant farmer uh, will teach minimum one hundred farmers and ten villages. So it will be spread very fastly. In Rayalaseema and northeastern part of the Andhra Pradesh also there is severe drought. And those chemical farmers who have sown the seed, either the seeds are not germinated, and seeds are germinated, because of the lack of the water, the crops are dried. But at the same time, you see the miracle, those farmers who are practicing uh, my technology, the uh, seeds are germinated very well and they are taking the crops. Drought is same, but chemically grown are dried, where all crops are not dried. So I would like to give the message to the people and farmers of this Andhra Pradesh that if we will adopt Palekar Krishi, definitely we can face the drought condition.
మన రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ అరవై లక్షల మంది రైతుల దగ్గరికి ఈ సమాచారం వెళ్ళాలా, వారి పద్ధతులు మార్చాలా. ఇది చేయడానికి మా అంచనా ప్రకారం ఒక అరవై వేల నుంచి డెబ్బై వేల మంది ఇలాంటి శిక్షకుల్ని తయారు చేయాలా. సో ఇప్పుడు వచ్చిన వారు రైతు శిక్షకులు. ఈ ట్రైనింగ్ వల్ల వారు పర్ఫెక్ట్ అవుతారు. So that is the strength of the Andhra Pradesh programme. దశల వారీగా గ్రామాల్ని దత్తత తీసుకుంటున్నాం. ప్రస్తుతం మూడు వేల గ్రామాల్ని దత్తత తీసుకున్నాం. ఈ మూడు వేల గ్రామాలలో దాదాపు ఎనిమిదిన్నర లక్షల రైతులు ఉన్నారు. ఇప్పుడు ఐదు లక్షల మంది దగ్గరికి వెళ్ళాం. సో ఈ వచ్చే సంవత్సరం ఇంకో సంవత్సరానికి ఆ ఐదు లక్షల మంది కవర్ చేస్తాం. దాంతోపాటు ప్రతి సంవత్సరము అదనపు గ్రామాలు తీసుకుంటాం. సో మా అంచనా ప్రకారము వనరులని రిసోర్స్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ ప్లాన్ చేశాము. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటికి అన్ని గ్రామాల్లో ఎంట్రీ ఉంటుంది.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా బైబిల్ మిషన్ ప్రాంగణంలో జరిగిన ఈ సదస్సుకు వేలాది మంది ఔత్సాహిక ప్రాకృతిక రైతులు హాజరయ్యారు. తాము నేర్చుకున్న అంశాలను తోటి రైతులతో పంచుకుంటామని తెలిపారు.
మేము ప్రకృతి వ్యవసాయంలో మిరప పండిస్తున్నామండి. ప్రస్తుతం రెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. దిగుబడి బాగానే వస్తుంది. ఈ సంవత్సరం మిరప పండిస్తున్నాం. పోయిన సంవత్సరంలో శనగ ఎకరానికి వచ్చి తొమ్మిది క్వింటాలు అయిందండి. దిగుబడి బాగా వచ్చింది, ఖర్చు తగ్గింది. ఈ సంవత్సరం మిర్చి పండిస్తున్నామండి. మిర్చి బాగానే ఉంది. ఇప్పుడు అంతా పూత పిండి మీద ఉందండి.
ప్రకృతి వ్యవసాయం మేము గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా. వరికి నేను చేసేది తెగులు తట్టుకునే పరిస్థితి ఉంటుంది ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల.
నేను రెండు వేల పదహారు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. వరి దానిలోనే నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరిగింది. వరిలోన ముందు ఇది వరకు రసాయనిక ఎరువులు వేయడం వల్ల చీడపీడలు ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల చీడపీడలు తగ్గివి, దిగుబడి క్రమేణా పెరుగుతూ వస్తుంది. లాభంగానే ఉంది ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల. ఇలా శిక్షణ తరగతులకు నిర్వహించడం వల్ల మాకేంటంటే కొత్త విధానం తెలిసింది.
నేను వరి వేసామండి, ఎకర ఎకరం వేసాము. అందులో అంతర పంటలుగా కంది వేసాము. కంది వేస్తే నాలుగు కుంచాలు కందులు పండాయి. ఎర్ర పంటలుగా బంతి వేసాము. ఏడు వేలు వచ్చేసి ఖర్చు అయింది. ముప్పై ఐదు కాటాలు దిగుబడి వచ్చింది సార్. భూ భూసార యాజమాన్యం బాగుంది. సూక్ష్మజీవులు అవి బాగున్నాయండి. ఇప్పుడు బాగుందండి. అదే ఫుడ్ తీసుకుంటున్నాం మేము. మేము ఆరోగ్యంగా ఉన్నాం. అప్పటి మీద బాగానే ఉందండి మాకు. అన్నీ చాలా చాలా తెలియజేస్తున్నారండి సుభాష్ పాలేకర్ గారు. దీనికి వచ్చినందుకు మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ సదస్సు ద్వారా రసాయన సాగు నష్టాలను తెలుసుకున్నట్లు శిక్షణా తరగతులకు హాజరైన కర్షకులు తెలిపారు. రైతుల ఆదాయం రెట్టింపు చేయడం, ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న ఆలోచనతో ముందుకు సాగుతున్న సుభాష్ పాలేకర్ ప్రకృతి సేద్య విధానాన్ని తాము అవలంబిస్తామని తెలిపారు.
ప్రకృతి వ్యవసాయం చాలా బాగుంటుంది సార్. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన ప్రకృతిని కాపాడుకోవచ్చు. మన రైతులకు చాలా లాభదాయంగా ఉంటది. అట్లనే భూమిలో భూసారాన్ని పెంచిన వాళ్ళు అయితాము. ప్రతి రైతులు కానీ ప్రజలు కానీ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మంచి పౌష్టికాహారం లభిస్తుంది.
ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ పాలేకర్ మీటింగ్ ఇదే ఫస్ట్ మేము వినడం వల్ల మా వ్యవసాయంగానే ప్రకృతి వ్యవసాయంగా చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది నాకైతే. ఈ ఇది వింటా ఉంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. వెంటనే మన పంట ముందైతే నేను పంట పెడతాను. ఇంతవరకు ప్రకృతి వ్యవసాయం రాలే ఇంకా మా మండలానికి, మా ఊరు చేయలేదు. నేను ఇక నుంచి అయినా చేయాలని చాలా నా వల్ల ఇంకా మా ఊరు అంత జనాలు మార్చాలని నాకు చాలా ఆశగా ఉంది.
మేము మా తోటలో బత్తాయి సాగు చేస్తాము. బత్తాయిలో నా గత మూడు సంవత్సరాల అనుభవం, అంటే నేను మూడు సంవత్సరాల నుంచి పూర్తిగా వ్యవసాయం చేస్తున్నాను. ఆ బత్తాయిలో ఏమవుతుందంటే మేము ఇంత ముందు వరకు రసాయన వ్యవసాయం వాడుతూనే పంటలు పండిస్తున్నాము. వాటి వల్ల ఈ రోజు పాలేకర్ గారు చెప్పినటువంటి ఈ పద్ధతులను చూస్తుంటే మేము చేసే వ్యవసాయం అంతా ఆల్మోస్ట్ తప్పుడు వ్యవసాయమే. కాబట్టి ప్రకృతి వ్యవసాయం ద్వారా నేను ఈ మా నేలను ఫస్ట్ బాగుపరుచుకుంటే తర్వాత మాకు వచ్చేటువంటి దిగుబడి ఆటోమేటిక్గా అధికమవుతుంది.
దశల వారీగా గ్రామస్తులను దత్తత తీసుకుని ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పిస్తూ రసాయన రహిత సేద్యం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ అడుగులు దేశ రైతాంగానికి నిర్దేశంగా కావాలని ఆశిద్దాం.